ఫుల్ జూట్ శారీ కలెక్షన్లో చూద్దామండి అండ్ షిబోరీ తో శారీ మొత్తం కూడా ఒకసారి క్లోజ్ అప్ చూస్తే జెర్రీ బుటీ వీవింగ్ వస్తుంది అనమాట బర్డ్ కాన్సెప్ట్తో అండ్ చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా డిఫరెంట్ వేరియేషన్స్తో శారీస్ అయితే చక్కగా చిన్న చిన్న పార్టీస్కి పర్ఫెక్ట్ కలెక్షన్ ఒకసారి శారీ ఆల్ ఓవర్ చూద్దాం బోర్డర్స్ ఇంత గ్రాండ్గా ఉన్నా కానీ బోర్డర్స్ అనేది సాఫ్ట్గానే ఉన్నాయండి చాలా ప్రతి ఉంది అండ్ పళ్ళు చూద్దాం కాంట్రాస్ట్ పు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది వచ్చేసి బ్లౌజ్ ఈ శారీకి అండ్ ప్లీజ్ నోట్ సేమ్ లైక్ పళ్ళు బ్లౌజ్ అయితే రాదండి కాంట్రాస్టింగ్ విత్ సమ్ బుటీ కానీ సేమ్ లైక్ పళ్ళు కానీ వస్తుంది ఫర్ ఎవ్రీ శారీ కూడా అంతే అండ్ లుక్ చూసేద్దాం శారీ ఆల్ ఓవర్ లుక్ శారీస్ అయితే ఒకదాని మించి ఒకటి కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ చాలా ప్రతి ఉన్నాయి మిస్ అవుట్ Yeah